ప్రకాశం జిల్లా ఇంకొల్లు మండలం ఇంకొల్లు గ్రామంలో గత 45 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఇంకొల్లు జెండా చెట్టు కింద పవిత్రమైన దర్గాగా భావించి గార్మీ పండుగ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అనంతరం జెండా కమిటీ వారు భక్తులకు అన్నదాన కార్యక్రమం జరుపుతారు.
సంవత్సరం గ్యారీ పండుగ చేస్తున్నాము. 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాము గ్యారీ పండుగ, అన్నదానం చేస్తాము. ఈ నెల మొత్తం ప్రతి ఒక్కరూ ఈ గ్యారమీ పండుగ నెల పొడుగు 11 రోజులు గ్యారమీ పండుగ చేస్తారు. ఆ 11 రోజుల నుంచి మళ్ళీ నెల పొడుగు వరకు ప్రతిరోజు 10 చోట్ల, 5 చోట్ల, 20 చోట్ల నెల మొత్తం మీద ముస్లిమ్స్ అందరు చేస్తూనే ఉంటారు. ఉన్నవాళ్ళు ఉన్న స్తోమత తగ్గట్టు చేసుకుంటుంటారు. మేము ఇక్కడ దర్గా దగ్గర, దర్గా ముందు అన్నదానం చేస్తున్నాము. ఇక్కడ దాదాపు 2000 మంది దాకా అన్నదానం చేస్తున్నాము.